ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఈ నెల ఇరవై మూడున yadadri దేవాలయం స్వర్ణ విమాన గోపురానికి జరిగే మహాకుంభాభిషేకం కార్యక్రమం మరియు మార్చి ఒకటి నుండి పదకొండవ తేదీ వరకు జరిగే yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాల్సిందిగా yadadri దేవాలయాన్ని పునర్నిర్మించిన ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను దేవస్థానం అర్చకులు, అధికారులు ఆహ్వానించారు.
ప్రజాం భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేధా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమః భవతి. సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌతేన ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లక్ష్మీనారసింహ పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆరోగ్య సిద్ధిరస్తు, మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.